Oh my dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనకు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss.
Kundendu तुषारहार धवळा या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिः देवैः सदा पूजिता। सा मां पातु सरस्वतीं भगवती निःशेषजाड्यापहा।
ఇప్పటి రిటైర్డ్ DO గౌరవనీయులు సుందరరావు సార్ గారిని సాధారణంగా మీ కరతాళ ధ్వనులతో స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం. గట్టిగా వీరికి. అదేవిధంగా లెక్కల మాస్టర్, మన లెక్కల మాస్టర్ ఇప్పటి రిటైర్డ్ MEO Narayana sir గారిని కూడా మీ కరతాళ ధ్వనులతో వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా సౌండ్. అదేవిధంగా మన దత్తాత్రేయ సార్ గారిని కూడా గట్టిగా మీ కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్కు సపోర్టుగా వెళ్ళాలి రవీందర్. అదేవిధంగా మన శ్రీనివాసరెడ్డి సార్ని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా. మేడం, జ్యోతి మేడం. అదేవిధంగా మన జ్యోతి మేడం గారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
We miss all the fun, we miss all the
hello, 28 సంవత్సరాల తర్వాత మళ్ళా మనం ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. 1996 మన SSC batch ఏ వినయంతోనైతే, ఏ విధేయతోనైతే, ఏ వినమ్రంతోనైతే మన పాఠశాల నుండి అడుగు పెట్టామో అదే 28 సంవత్సరాల తర్వాత ఇలా కలవడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా మన కార్యక్రమాన్ని మనల్ని బ్లెస్సింగ్ చేయడానికి వచ్చిన మన గురువర్యులకు వారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయవలసిన సందర్భం ఎంతైనా ఉన్నది. మనం 10వ తరగతి చదివేటప్పుడు ఎన్నో అల్లర్లు, ఎన్నో మంచి స్నేహాలను, విలువైన స్నేహాలను పంచుకోవడం, మళ్ళా 28 సంవత్సరాల తర్వాత ఎవరెవరు ఎక్కడ ఉన్నా కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని మనం ఒక 2-3 నెలల నుంచి ఎక్సర్సైజ్ చేసి మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నాకు సహకారం కాదు, నాకు సహకరించిన మరియు మన మిత్రులందరూ సహకారంతో ఇంత గ్రాండ్ సక్సెస్గా చేసుకోవడానికి మిత్రులకు మరియు ఉపాధ్యాయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అతి విలువైన గౌరవాన్ని బోధించిన మన తెలుగు టీచర్ సరస్వతి టీచర్ని ఎంతైనా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలి.
అదేవిధంగా మన రెండో లాంగ్వేజ్ ఉన్నతమైన విద్యను చదివిన మనం జాతీయ స్థాయిలో ఎదగాలంటే, జాతీయ స్థాయిలో వెలగాలంటే మనకు జాతీయ భాషను నేర్పించిన మన హిందీ టీచర్ స్వర్గస్థులైన తివారీ సార్ మరియు ఉమారాణి మేడం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా దమ్ము ధైర్యాన్ని ఇంగ్లీష్ రూపంలో నేర్పించి బోధించిన శ్రీనివాస్ రెడ్డి సార్ని మరియు నారాయణ సార్ని కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా మన లెక్కల సార్ బోర్డు వైపు తిరిగి లెక్కలు చెప్తుంటే మనం వెనకాల నిలబడి ఎన్నో అల్లర్లు చేసేవాళ్ళము. ఎందుకు మనల్ని తిట్టాడో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. జీవితంలో లెక్కలు అప్పుడప్పుడు తప్పుతుంటే మన లెక్కల మాస్టర్ సారు చెప్పిన లెక్కలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. వీరికి కూడా నారాయణ సార్ కూడా ఒకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రపంచం సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందింది. అలాంటి ప్రపంచంలో మేధస్సు భాగంలో మనలోని టెక్నికల్ స్కిల్ను గుర్తించి మనకు సైన్స్ మాస్టర్ అయిన జ్యోతి మేడం మరియు ప్రభాకర్ సార్ను కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. జర గట్టిగా క్లాప్స్ కొట్టాలి. సమాజం ఎలా ఉండాలి, సమాజంలో ఎలా మెలగాలి, తోటి వ్యక్తులతో ఎలా ప్రవర్తించాలి, అసలు చరిత్ర అంటే ఏంటి, చరిత్రలో ఉన్న వ్యక్తులు ఎవరు, మన చరిత్ర మిగలాలంటే చేయవలసిన అవసరం ఏంటి, మనలో ఒక సోషల్ అవగాహన కల్పించిన మన సోషల్ ఉపాధ్యాయులు స్వర్గీయులు సత్యనారాయణ సార్ గారిని మరియు జ్యోతి మేడంను గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆటలు లేని జీవితానికి ఆనందం ఎక్కడ, క్రమశిక్షణ లేని విద్యార్థి జీవితంలో శిఖరం ఎక్కడ అని ఒక కవి అనేవాడు. ఆ ప్రశ్నకు సమాధానం మనకు 28 సంవత్సరాల క్రితమే drill sir, PT sir, Saber sir మరియు బద్రీనాథ్ సార్ రూపంలో ఆ రోజే మన ప్రశ్నకు జవాబు దొరికింది. ప్రతి టీంకు ఒక లీడర్ అవసరం ఉంటారు, సమాజానికి ఒక మంచి నాయకుడు అవసరం ఉండాలి. అలాంటి ప్రతి స్కూల్కు ఒక ప్రధాన ఉపాధ్యాయులు ఉంటారు. మన స్కూల్కు ఉన్నత టీచర్లకు దిశానిర్దేశం చేస్తూ మనం చదివే ప్రతి విద్యార్థుల అవసరాలను గుర్తించి మన అవసరాలను తీర్చి మన ముస్తాయిద్ పురా పాఠశాలను భుజస్కంధాల మీద మోసుకొని నడిపించే బాధ్యతను తీసుకున్న మన ప్రధాన ఉపాధ్యాయులు సుందరరావు సార్ గారిని కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపితనపు చివరి మలుపులో. We miss all The fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మన అప్పటి ప్రధానోపాధ్యాయులు సుందర్రావు సార్ గారు, తర్వాత ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు Narayana sir, social teacher Dattatreya sir, Hindi teacher Umarani teacher, biology sir Srinivas Reddy sir, ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా ప్రియమైన విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు, నా ఆశీర్వాదాలు. నేను అసలు ఈరోజు ప్రోగ్రామ్కి అటెండ్ కావాలంటే నేను చాలా ఆలోచించిన, ఎందుకంటే మీతో ఎక్కువ సాన్నిహిత్యం లేదు. నేను 96 అపాయింట్మెంట్ 96 జనవరిలో వచ్చిన, మీకు ఒక 2 మంత్సే చెప్పాను. ఎక్కువ సాన్నిహిత్యం లేదు, మమ్మల్ని అసలు మీరు గుర్తుపడతారో లేదో, ఏ 2 నెలలు చెప్పిన దానికి టీచర్లను గుర్తుపెట్టుకుంటారా, మనం వెళ్ళే ఏం చేయాలి అన్నట్టుగా నా ఆలోచన ఉండి నిన్న నైట్ వరకు కూడా నేను వెళ్తాను అనుకోలేదు. గిరిజా టీచర్ కూడా అందుకే డ్రాప్ అయ్యారు. మీరు టీచర్ గుర్తున్నారో లేదో, టీచర్కి కూడా గుర్తు లేదట, అదే ఉద్దేశంతో టీచర్ కూడా ఆగిపోయారు. తర్వాత నాకు మళ్ళీ రాత్రి నారాయణ సార్ కాల్ చేసి, లేమ్మా పిల్లలు గుర్తు చేస్తున్నారు రండి అంటే, సార్ ఇక పెద్ద మనిషి చెప్పినప్పుడు మనము కాదనలేము కాబట్టి రెడీ అయినా. కానీ దానికి ఆపోజిట్గా నేను ఇక్కడికి రాగానే పిల్లలందరూ కూడా నన్ను గుర్తించి నేను చెప్పిన పాఠాలను కూడా గుర్తుపెట్టుకొని చెప్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. నా
सभा का नमस्कार और सभी विद्यार्थियों को बहुत बहुत धन्यवाद जो आज हमको याद करके बुलाए हैं। और headmaster sir Sundarrao sir, Narayan sir, Dattatreya sir, Srinivas sir, Jyoti teacher को तो बहुत बहुत, क्योंकि सब ज्योति टीचर का कोऑपरेशन जो है ना सबके साथ रहता है और सबके साथ उन्होंने हमदर्दी के साथ आती है। इसके लिए मैं बहुत बहुत आभारी हूँ, धन्यवाद करती हूँ सबको।
ధన్యవాదాలు టీచర్. అదేవిధంగా దత్తాత్రేయ సార్ గారిని మా మిత్రులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సహా ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు అందరికీ.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
ఒక్కొక్కసారి మనం ఏం చేస్తుంటామంటే కొన్ని విషయాలను నెగ్లెక్ట్ చేస్తున్నాం. అలా చేయకూడదు అనే విషయాన్ని ఎవరు చెప్పే వాళ్ళు లేరు. అలాంటి ఫీల్డ్ని ఎంచుకొని మనకు అందరు కూడా ఒక రకమైనటువంటి అవేర్నెస్ను, ఒక రకమైనటువంటి ఆలోచన చేసేటటువంటి ఫీల్డ్లో కూడా కొందరు ఉన్నారు. కొందరు జ్యువెలర్ అన్నారు, ఇంకా కొందరు సూపర్ మార్కెట్ అన్నారు, ఇంకా కొందరు ఏదో కన్సల్టెంట్ కంపెనీలు ఉన్నారు, కొందరు బిజినెస్లో కూడా ఉన్నట్టున్నారు. ఈ రకంగా ఉన్నందుకొరకు చాలా ఆనందం వేస్తుంది. నిజానికి కూడా మీరు ఈ స్థాయికి వచ్చినందుకొరకు చాలా సంతోషము. మీరు మీ పిల్లలు పెద్దగా అయిపోయినరు. మీ తర్వాత మీ మన్మలు మన్మరాళ్ళకు లేదా మీ పిల్లలకు మన యొక్క ధర్మాన్ని మన యొక్క మతాన్ని గురించి కూడా చెప్పండి. కంప్లీట్గా సెల్ ఫోన్ గుంజుకొని కూర్చుని పెట్టే పరిస్థితి లేదు. దాంతోపాటుగా అది ఓ గంట అంటే 5 నిమిషాలు మన యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, మనం ఆచరిస్తున్న ధర్మం ఏదైనా పర్వాలేదు, దాని గురించి కూడా తెలుసుకునేకి అది కూడా చూసేటట్టుగా ఎంకరేజ్ చేసి సమాజం లోపల మన యొక్క ధర్మాన్ని కూడా నిలపనీకే మీ వంతు మీరు కృషి చేయాలి. మీరు గురువులను ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా జ్ఞాపకం పెట్టుకొని మమ్మలను పిలిచినందుకొరకు ఖచ్చితంగా మీకు ఆ దేవుడు ఆశీర్వదించాలని, మీ తర్వాత మీ పిల్లలకు, మీ యొక్క డాటర్స్కు, గ్రాండ్ డాటర్స్కు, గ్రాండ్ సన్స్ కూడా ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir. మా మిత్రులు మిత్రురాలను ప్రతి ఒక్కరిని అడ్రస్ చేస్తూ మీ విలువైన ఆశీస్సులు అందించినందుకు మరొకసారి ఉదయపూర్వక పాదాభివందనం సార్. అదేవిధంగా మన ప్రధాన ఉపాధ్యాయులు సుందరరావు సార్ గారు మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో
నా ప్రియమైన సహచరులు నారాయణ గారు, శ్రీనివాసరెడ్డి గారు, దత్తాత్రేయరావు గారు, సోదరిమణులు ఉమారాణి, జ్యోతి,
తస్మై శ్రీ.
ఈ ఆత్మీయ సమావేశాన్ని అరేంజ్ చేసిన 95-96 బ్యాచ్ విద్యార్థులైన మీ అందరికీ నా ఆశీస్సులు. నేను ప్రొఫెషనల్గా టీచర్ని కాదు, ఏనాడు నేను స్కూల్కి వెళ్ళి పాఠం చెప్పింది కూడా లేదు. కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్లో పర్మనెంట్గా పనిచేస్తుండేవాడిని. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను, గ్రూప్ 1 సెలక్షన్స్. మేము ఎక్స్పెక్ట్ చేసిన పోస్ట్ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అయితే హైదరాబాద్ జోన్కి వచ్చిన వాళ్ళందరినీ హెడ్ మాస్టర్గా వేసాం. అప్పటి వరకు స్కూల్ అంటే ఏమిటో తెలియని నాకు ఏప్రిల్లో 95 ఏప్రిల్లో హెడ్ మాస్టర్గా ఛార్జ్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆ బ్యాచ్ వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ మీరు వచ్చారన్నమాట.
వచ్చిన తర్వాత స్కూల్ వాతావరణం అది చూస్తే చాలా భయంకరంగా అనిపించింది. ఎవరు పడితే వాళ్ళు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు స్కూల్లో రావడం, స్కూల్ పాడు చేయడం, తర్వాత పిల్లలకి ఏ రకమైనటువంటి డిసిప్లిన్ లేకుండా క్రమశిక్షణ రాహిత్యంగా ఉండడం కనిపించింది. నాకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడాను అనుభవజ్ఞులైనటువంటి మన ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి ముందు వాళ్ళకి మీటింగ్ పెట్టి అన్నిటికన్నా ఫస్ట్ ముందు డిసిప్లిన్, డిసిప్లిన్ లేనిది ఏది జరగదు అని చెప్పి గేట్లు వేయించడం అప్పుడే మొదలెట్టింది. గేట్ దగ్గర వేసి ఒక బెత్తం వచ్చి కూర్చునేవాడిని, లేట్ కమర్స్ అందరినీ బాధడానికి. తర్వాత వీళ్ళందరినీ చాలామందిని కొట్టేట్టుగా కూడా గుర్తున్నారు, ఆడపిల్లలు కొట్టలేదు కానీ. ఎందుకంటే ఫస్ట్ టైం మెయింటైన్ చేయటం, ఆ టైం మెయింటైన్ చేసిన తర్వాత 10th class పిల్లల్ని ఫస్టే తీసుకున్నాను. 10th class పిల్లలు ఏం చేశానంటే ముందు నారాయణ ఎస్ఎస్సి బోర్డుకి పంపించి పేపర్లు తెప్పించాను. పాత పేపర్లను తెప్పించేసి రివ్యూ చేయమని చెప్పి టీచర్స్ మీటింగ్లో చెప్పాను. వీళ్ళకి మొత్తం సిలబస్ A to Z చెప్పి అటు బుర్రలు తినద్దు, అవి వాళ్ళకి అర్థం అవ్వవు పెట్టవు. ఏది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్కి అనుగుణంగా ఇంపార్టెంట్ క్వశ్చన్లు తయారు చేయండి, తయారు చేసిన తర్వాత అవి చదివించండి. అందరూ లేట్ అవర్స్ కూర్చోవాలంటే ఏ ఒక్క టీచర్ కూడా దానికి నో చెప్పడు. శ్రీనివాసరెడ్డి కొత్త కుర్రాడు, అప్పుడే జస్ట్ దిగాడు అనమాట. శ్రీనివాసరెడ్డికి డిసిప్లిన్ అప్పచెప్పారు, చూసుకో మొత్తం అని. ఏ రోజు కూడా ఏ టీచర్కి టర్మ్ డ్యూటీ వేస్తే ఆ టర్మ్ డ్యూటీ టీచర్తో పాటు నేను కూడా కూర్చునేవాడు. కూర్చుని 5, 5:30కి వెళ్ళిపోయేవాడు. తర్వాత సత్యనారాయణ చాలా కోఆపరేట్ చేస్తూ ఉండేవాడు. సత్యనారాయణ వెన్నంటే ఉండేవాడు నాకు. అటువంటి వాడు ఇవాళ లేకపోవడం, ఆయన అప్పటికే పెద్దవాడు, రిటైర్ అయిపోయాడు. నేను డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఉండగా రిటైర్ అయినట్టున్నాడు. ఆ సంవత్సరం మొత్తం మిమ్మల్ని కూర్చోబెట్టి చదివించడం వలన ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ ఏంటంటే ముస్తాయిద్పురాలో రికార్డు అంతకుముందు లేదంట ఇప్పుడు. ఈ బ్యాచ్లోనే ప్రతి సబ్జెక్టులోనూ పాస్, అందరూ మంచి మార్కులతో పాస్ అవడం. తర్వాత నేను ఎస్ఎస్సి బోర్డులో పనిచేయడం వలన కొంతమంది నా అపోనెంట్స్ కొంతమంది ఏం చేశారంటే, మనవాడు మేనేజ్ చేస్తుంటాడు బోర్డులో, ఇంతమందిని 50 మందిని మేనేజ్ చేయడం సాధ్యమవుతుందా? మీరు కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కష్టపడి వాళ్ళు చదువు చెప్పారు. నేను కర్రపిత్తనం చేసిన మధ్యలో ఇంత జరిగితే ఏం చేయాలి? ఇక తర్వాత స్కూల్ ఎక్స్పీరియన్సెస్ విషయాలంటే, ఆ స్కూల్లో మొక్కలు పెడదామని ట్రై చూస్తే మొక్కలు ఎక్కడ పెట్టడం కుదరలేదు. అందుకని నా ఛాంబర్లోనే మొక్కలు పెట్టిన తర్వాత కొన్ని రాళ్ళు తీయించి పెట్టించినట్టు గుర్తున్నాకు.
గ్రౌండ్లో సార్.
ఆ ఓనర్ ఏడుస్తూ ఉండేవాడు ఎప్పుడు, బిల్డింగ్ పాడైపోతుంది అది ఇది అని. అందుకు శ్రీనివాస్ ఉన్నాడేమో తెలియదు నాకు.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీనివాస్ లేడా? కృష్ణ ఎదురువాడు చేతిలో కొంచెం అది మధ్యలోకి వెళ్ళిపోయి, మధ్యలోకి వెళ్ళిపోతే చివరికి ఏంటంటే బాగా భరించలేక.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు.
న్యూస్ టీవీ, ప్రజల కోసం పోలీస్.